కార్తీక పురాణంలో ఐదవ అధ్యాయం. పురాణ పఠన మహ మహత్యము, శత్రుజిత్ చరిత్రము. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యము చేయవలెను. పుణ్యము చేత పాపము నశించుటయే గాన పుణ్యము అధికమగును. కార్తీకమందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాము కుసము వలెను పాములను విడుచును. కార్తీక మాసమందు తులసీ దళములతోనూ తెల్లని నల్లనివైన అవిసె పువ్వులతోనూ కరవీర అంటే గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి హరితో కూడా సుఖించును. కార్తీక మాసమున భగవద్గీత యందు విభూతి విశ్వరూప సందర్శన అధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠ లోకమునకు అధిపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకము గాని శ్లోకపాదము గాని పురాణము చెప్పువారు పురాణము చెప్పువారును విన్నవారును కర్మబంధ వినిర్ముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజము చేయువాడి వారికి సమస్త పాపములను నశించును. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజన కాలమందు, తర్పణ కాలమందును చండాలుల యొక్కయు పాపాత్ముల యొక్కయు శూద్రుల యొక్కయు అశౌచవంతుల యొక్కయు సంభాషణలను వినినచో దోషహరి దోష పరిహారము కొరకు కార్తీక మాసమందు వనభోజనము ఆచరించవలెను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమ ఆమలక ఉసిరిక వృక్షం వద్ద సాలగ్రామమును ఉంచి గంధ పుష్పాక్షంతలతో పూజి పూజించి భక్తి కొలది బ్రాహ్మణులను పూజ భుజించి భోజనము చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆయా కాలమందు చేసిన సమస్త పాపములను నశించి విష్ణులోకమందును సుఖముగా ఉండును. కాబట్టి తప్పక కార్తీక మందు వనభోజనము ఆచరించవలెను. కార్తీక మహాత్మ్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి ముక్తుడాయెను. రాజు ఇట్లు అడిగెను: ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడెవడు? వాడేమి కర్మ చేసెను? దాని దేనిచేత విముక్తుడాయెను? ఈ వృత్తాంతమును వినవలెనని కుతూహలము పడుచున్నాను. వశిష్ఠుడు ఇట్లు పలికెను: జనక మహారాజా, చెప్పెదను వినుము. కావేరీ తీరమందు దేవశర్మ అను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడును గలడు. ఆ వే ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు గలడు. అతని దుర్మార్గములను చూచి తండ్రి, నాయన, నీకు పాపములను నశించెడి ఒక మాట చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతస్నానము చేయుము. సాయంకాలమందు హరిసన్నిధిలో దీపములను సమర్పించుము. ఇలాగున తండ్రి చెప్పిన మాటలను విని కుమారుడు కార్తీక మాస ధర్మము ధర్మమనగా ఏమి? ఇట్టి కార్యమ కార్యమునచే ఎన్నటి ఎన్నటికీ చేయతగదు. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గుడా, ఎంత మాట అంటివిరా? నీవు అరణ్యమందు చెట్టు తొర్రలో ఎలుకవై పుట్టి ఉండుమని శపించెను. తండ్రి శాపం విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప శాప విముక్తిని దురాచారుడైన నాకు ఎట్లు కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లనెను, కుమారక, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినుదువో అప్పుడు నీకు మూషికత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు గజారణ్యమందు ఎలుక అయ్యెను. చెట్లు తొర్రలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమై ఉన్నది. ఇట్లు కొంతకాలమున గడిచిన తర్వాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానం ఆచరించి ఆ వృక్షము యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును అగు ఒకరి రాత రాతుడును వేట నిమిత్తము అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు గనుక దయాశూన్యుడై వారిని జ చంప చంప నిశ్చయించెను. అంతలో విశ్వామిత్రాది ముని సందర్శనము వలన వానికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగాను. కిరాతకునిచే అగు కిరాతకునిచే అగబడి విశ్వామిత్రుడు ఇట్లు చెప్పెను. కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదై మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుషులకు కీర్తి పెంపొందించును. కార్తీక మాసమందు మోహము చేతనైనను స్నానదానాదికమును చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును చే చేరును. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కూడిన వాడై స్నానదానాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడు అగును. విశ్వామిత్రుడు ఇటుల కిరాతుని గురించి చెప్పిన కార్మిక కార్తీక ధర్మమును వృక్షము మీదనున్న ఎలుకు ఎలుక విని అప్పుడే నీచ దేహమును విడిచి విప్రుడయ్యెను. విశ్వామిత్రుడు అది చూచి ఆశ్చర్యముంది. తర్వాత బ్రాహ్మణ కుమారుడు ఆశ్చర్యమును పొందెను. తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమును విశ్వామిత్రునికి తెలిపి అనుజ్ఞ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతుడు మూషికదేహ త్యాగమును బట్టి కార్తీక వ్రత ఫలమును చూచి తరువాత ముని వలన సకల ధర్మములను విని వైకుంఠము చేరెను.
సుగతిని గోరువారు కార్తీక మహత్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతులై పరమ పదము పొందెదరు. కానీ విద్వాంసుడు తె తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతమును ఆచరించదగినది. ఇది నిజము, ఇది నిజము. నాకు చెప్పి చెప్ బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి బోవుదును. ఈ విషయమై విచారణతో పనిలేదు, నిశ్చయము. ఈ రోజుతో కార్తీక పురాణంలో ఐదవ అధ్యాయం సమాప్తం.